Hi friends, ఎలా ఉన్నారు? జపాన్లో రీసెంట్గా ఎర్త్ క్వేక్స్ వరుసగా వచ్చినాయి. ఎంతోమంది ఇల్లు కోల్పోయారు, ప్రాణాలు కూడా కోల్పోయారు. అండ్ జపాన్కి ఇది కొత్త ఏమి కాదు. ఒక రీసెర్చ్ ప్రకారం వాళ్ళకి సంవత్సరానికి పదిహేను వందల భూకంపాలు వస్తాయంట. రెండు వేల పదకొండు సునామీ వచ్చినప్పుడు లక్ష ఇరవై వేల ఇల్లు జపాన్లో సునామీ కారణంగా కోల్పోయారు. కానీ దాని తర్వాత జపాన్ మళ్ళీ తన దేశాన్ని ఎలా రీబిల్డ్ చేసింది అనేది ఒక మోటివేషన్ వీడియోలో చేయొచ్చు. ఎందుకంటే ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కూడా జపాన్ ప్రతి సంవత్సరం ఎకనామికల్గా, ఇండస్ట్రియల్గా, టూరిజంలో అన్ని విధాలుగా గ్రో అవుతూనే ఉంది. ప్రపంచంలోనే వన్ ఆఫ్ the strongest కంట్రీగా నిలుస్తుంది. ప్రపంచం అంతా కూడా జపాన్కి, japanese జనాలకి ఉన్న బలమైన సంకల్ప శక్తిని మెచ్చుకుంటుంది. అండ్ వాళ్ళ దగ్గర నుంచి ఎన్నో కొత్త విషయాల్ని ప్రపంచం నేర్చుకుంటుంది. ముఖ్యంగా japanese జనాలకి పర్సనల్ గ్రోత్కి కారణం ఎలాంటి బద్ధకం లేకుండా పనిచేయడం. అది ఎలా అని చాలామంది japanese పీపుల్ యొక్క సీక్రెట్స్ కనుక్కుంటూ మొదలుపెట్టారు చాలామంది. అండ్ అక్కడి నుంచి japanese ప్రపంచానికి ఎన్నో మంచి మంచి విలువైన టెక్నిక్స్ని నేర్పారు. అండ్ ఈ టెక్నిక్స్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. లైఫ్లో బద్ధకం నుంచి బయటపడాలి అంటే తప్పకుండా మీరు ఈ వీడియో చివరి దాకా చూడాల్సిందే. అండ్ మన ఛానల్ టూ మిలియన్ సబ్స్క్రైబర్స్ గోల్కి దగ్గరగా వెళ్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా మనం మాట్లాడుకోవాల్సిన ఒక Japanese టెక్నిక్ కైజన్. ఇది చాలా చాలా ఫేమస్ టెక్నిక్. కైజన్ అంటే అర్థం కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్. తెలుగులో పెద్దవాళ్ళు దీవిస్తారు దినదిన ప్రవర్ధమానంగా వర్ధిల్లు అని. అంటే డైలీ లైఫ్లో స్టడీగా ఎదుగుతూ వెళ్ళమని. అండ్ సేమ్ ఇదే ఫిలాసఫీ కైజన్ది కూడా. ఈ కైజన్ని యూజ్ చేసే టొయోటా, మారుతి సుజుకి, అపోలో లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ సక్సెస్ అయ్యాయి. ఇది ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు డైలీ ఎక్సర్సైజ్ చేద్దాం అనుకుంటున్నారు, జిమ్లో జాయిన్ అవుదాం అని అనుకుంటున్నారు. కానీ రెండు రోజులు జిమ్లో జాయిన్ అయ్యి చూశారు, మూడో రోజు నుంచి బద్దగించడం మొదలుపెట్టారు. అయితే కైజన్ ఏం చెప్తుందంటే ఒకేసారి జీవితంలో విప్లవాత్మకమైన మార్పు రావాలి అని అనుకోకుండా చిన్న చిన్నగా మార్పులు తెచ్చుకోమని. దానికి మీరు చేయాల్సింది ముందుగా ఐడెంటిఫై ఏ స్మాల్ యాక్షన్. గంట రెండు గంటలు జిమ్ బదులు ఒక ఫైవ్ మినిట్స్ బాడీ స్ట్రెచ్ చేసుకోవడం, లేకపోతే ఒక ట్వంటీ మినిట్స్ వాకింగ్ చేయడం, ఇలాంటి చిన్న యాక్షన్సే పెట్టుకోండి. Next, implement the change daily. ప్రతిరోజు ఫైవ్ మినిట్స్ బాడీ స్ట్రెచ్ చేయడం, లేకపోతే ట్వంటీ మినిట్స్ వాక్ చేయడం అనేది చాలా చిన్న యాక్షన్. దీన్ని మీరు డైలీ చేసే ఆలోచన గట్టిగా పెట్టుకోండి. Next, evaluate and adjust. ఒక వన్ వీక్ ఆపకుండా మీరు డైలీ ఈ రొటీన్ చేస్తే మీకు మీరు ఒకసారి శబాష్ అని భుజం తట్టుకుని ఈ చిన్న రొటీన్లో మీకు ఏమైనా కష్టాలు వచ్చాయా ఆలోచించండి. ఏమీ లేదు అంటే ఒక ట్వంటీ మినిట్స్ వాకింగ్ పెంచండి.
మీరు ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ వాకింగ్ చేస్తున్నారు, ఇంకొక టెన్ లేదా ఇంకో ట్వంటీ మినిట్స్ వాకింగ్ పెంచండి. Next, be consistent. చివరిగా కన్సిస్టెంట్గా డైలీ దీన్ని రిపీట్ చేసుకుంటూ వెళ్ళండి. సో కైజన్ అంటే సింపుల్గా చెప్పాలంటే మీ లైఫ్లో మీరు డెవలప్ అవ్వడానికి కావాల్సిన స్మాల్ యాక్షన్ ఏంటో చూడండి, దాన్ని డైలీ ఇంప్లిమెంట్ చేయండి, ప్రతి వీక్ ఇవాల్యుయేట్ చేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం కొంచెం పెంచుకుంటూ కన్సిస్టెంట్గా ముందుకు వెళ్ళండి. ఇదే కైజన్. నెక్స్ట్, ఇకిగై అంటే రీజన్ ఫర్ బీయింగ్. మన లైఫ్లో మనకున్న ఒకే ఒక ముఖ్యమైన పర్పస్ని ఇకిగై అంటారు. ఇక్కడ సింపుల్ పాయింట్ ఏంటంటే మీ లైఫ్ పర్పస్ ఏమిటో మీకు తెలిసిపోతే మీకు ఇంకా బద్ధకం అనేది ఉండదు. అండ్ అది ఎలా అనేది ఒక రియల్ లైఫ్ ఇండియన్ ఎగ్జాంపుల్తో చూద్దాం. డాక్టర్ గోవిందప్ప వెంకటస్వామి, ఈయన Aravind eye care hospitals founder. ఈయన లైఫ్లో ఈ ఇకిగై అనేది ఎలా యూజ్ అయిందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా what you love. వెంకటస్వామికి బాగా ఇష్టమైనది ఏంటంటే ఎవరైతే కంటి చూపుతో బాధపడుతున్న పేదలు ఉన్నారో వాళ్ళని హెల్ప్ చేయాలి అనేది ఈయనకున్న చాలా బలమైన కోరిక, బలమైన ఇష్టం. What he was good at. ఈయన ఒక అకంప్లిష్డ్ ఆప్థమాలజిస్ట్, I సర్జరీస్లో ఎక్స్పీరియన్స్ ఉంది, I care ఫీల్డ్లో ఈయన ఒక expert. What the world needed. చాలా వరకు మనుషులకి వచ్చే బ్లైండ్నెస్ని ప్రివెంట్ చేయొచ్చు, కానీ ఈ విషయం రూరల్ ప్లేసెస్లో ఉంటున్న జనాలకి తెలియడం లేదు. అందుకు గోవిందప్ప వెంకటస్వామి రూరల్ ప్లేసెస్లో ఈ I care హాస్పిటల్స్ని ఓపెన్ చేసి చాలా తక్కువ ధరకే హై క్వాలిటీ ట్రీట్మెంట్ ఇవ్వాలి అని అనుకున్నారు. అండ్ ఇది ప్రపంచానికి ఉపయోగపడుతుంది. Next, what he could be paid for. ఇక్కడ వెంకటస్వామి గారు ఒక యూనిక్ మోడల్ని తయారు చేశారు. ఎలాంటి అడ్వర్టైజ్మెంట్స్ మీద ఆధారపడకుండా సెల్ఫ్ సస్టైనింగ్ హాస్పిటల్ చైన్ని తయారు చేశారు. అండ్ చాలా వరకు ఫ్రీగా కూడా వైద్యం చేస్తున్నారు. అండ్ ఈయన మిషన్ నచ్చిన వారు చాలామంది స్వచ్ఛందంగా ఈయన హాస్పిటల్కి సపోర్ట్ కూడా చేస్తున్నారు, డొనేషన్స్ కూడా ఇస్తున్నారు. సో ఇక్కడ ఈయనకున్న ఇష్టం పేదవాళ్ళకి కంటి చూపు ఇవ్వాలి అనేది, అండ్ ఇది ఈయనకున్న స్కిల్స్తో అలైన్ అయ్యింది. అలాగే ఈ ప్రపంచంలో ఎంతోమంది తక్కువ ధరకి వైద్యం అందుకోలేకపోతున్నారు. ఆ గ్యాప్ని ఈయన సర్వీసెస్తో ఫిల్ చేయడం వల్ల ఈయనకి ఇకిగై పనిచేస్తుంది. లైఫ్లో ఈయన ఇలా సక్సెస్ అయ్యారు. సో ఇప్పుడు మీ ఇకిగై తెలుసుకోండి. What you love, మీకు ఇష్టమైనది ఏంటి? What you are good at, మీకు బాగా వచ్చిన పని కానీ విషయం కానీ మీరు ఎక్స్పెక్ట్ అయిన విషయం ఏంటో తెలుసుకోండి. And what the world need, ఈ ప్రపంచానికి మీరు ఏ విధంగా సహాయం చేయగలరు అనేది ఒకసారి ఆలోచించండి. అండ్ దానితో మీరు రెవెన్యూ ఎలా సంపాదించాలో చూడండి. ఈ నాలుగు ఏంటో అనేది తెలుసుకుంటే, ఈ నాలుగు సరిగ్గా అలైన్ అయితే మీ పర్పస్ ఏంటో మీకు అర్థమైపోతుంది. అండ్ నెక్స్ట్, నాకు పర్సనల్గా నచ్చిన ఇంకొక Japanese టెక్నిక్ ఇచిగో ఇచి. దీని meaning once in a life time. ఇప్పుడు మనం బ్రతుకుతున్న ఈ క్షణం మనకి మళ్ళీ తిరిగి రాదు. సో ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయాలి, మనకి ఉపయోగకరంగా మార్చుకోవాలి. జపాన్లో టీ సెరమనీస్ జరుగుతుంటాయి. అండ్ ఆ టీ సెరమనీస్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ లైఫ్లోని యూనిక్ విషయాల్ని షేర్ చేసుకుంటూ ఉంటారు.
వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ప్రతి క్షణాన్ని యూనిక్గా చూడటం, దాన్ని ఒక ట్రెజర్లా దాచుకోవాలని అనుకుంటారు. దానివల్ల ప్రోక్రాస్టినేషన్ తగ్గుతుంది. ప్రతి నిమిషం మైండ్ఫుల్గా ఉండటం వల్ల మనలో బద్ధకం తగ్గిపోతుంది. ఈ టెక్నిక్ మనకి లైఫ్ ఎంత ముఖ్యమైనదో, ప్రతి క్షణం ఎంత విలువైనదో చెప్పే ఒక రిమైండర్ లాంటిది. అండ్ మీరు ఈ ఇషిగో ఇషి గురించి ఇంకా తెలుసుకోవాలి అని అనుకుంటే కుకు ఎఫ్ఎంలో ఆడియో బుక్ అవైలబుల్గా ఉంది, ఒకసారి వినండి. అండ్ ఇంకా కుకు ఎఫ్ఎం సబ్స్క్రైబ్ చేసుకోని వారు మన ఛానల్ కోడ్ టీజెస్ ఫిఫ్టీతో మొదటి నెల సబ్స్క్రిప్షన్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పొందండి. ఇలా కుకు ఎఫ్ఎంతో మనసుకు నచ్చింది వినండి. నెక్స్ట్ పాయింట్, షిన్రిన్ యోకు. ఈ టెక్నిక్ని ఫారెస్ట్ బాతింగ్ అని కూడా అంటారు. అంటే మనల్ని ఒక న్యాచురల్ ఎన్విరాన్మెంట్లో ఉండేలా చూసుకోవడం. దీన్ని ఇంకా మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా choose a natural setting and leave the distractions behind. మీ ఇంటి దగ్గర ఉన్న ఒక పార్క్, ఎక్కువ చెట్లు, గ్రీనరీ ఉండే ప్లేస్ని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మొబైల్ లాంటి డిస్ట్రాక్షన్స్ని ఇంట్లో వదిలేసి అక్కడికి వెళ్ళండి. Start mindful breathing. ప్రశాంతంగా ఒక ప్లేస్లో కూర్చుని మీ ముక్కు ద్వారా శ్వాస తీసుకుంటూ నోటితో వదులుతూ ప్రశాంతంగా మెడిటేట్ చేయండి. జస్ట్ ప్రెజెంట్లో ఉండండి, ఉన్న గ్రీనరీని ఫీల్ అవ్వండి. Do mindful walking. Meditation అయిపోయాక మైండ్ఫుల్ వాకింగ్ చేయండి. ఆలోచనలు తక్కువతో, ప్రజెంట్ మీద ధ్యాసతో ఆ నేచర్ని ఫీల్ అవుతూ నడవడం. Reflect and observe. ఒక కంఫర్టబుల్ ప్లేస్ చూసుకుని కూర్చోండి. మీలో ఒక కామ్నెస్ వస్తుంది, దాన్ని అబ్జర్వ్ చేయండి. స్లోగా స్ట్రెస్ అండ్ టెన్షన్ తగ్గుతుంది. అండ్ తర్వాత ఇంటికి వెళ్ళి మీ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేసి చూడండి. షిన్రిన్ యోకు ఏం చేస్తుందంటే నేచర్తో కనెక్ట్ చేసి మన మైండ్ని ఫ్రీ చేస్తుంది. మన వర్క్ మీద మళ్ళీ పూర్తి ఉత్సాహంతో పనిచేసేలా హెల్ప్ చేస్తుంది. సో ఇది తప్పకుండా ట్రై చేయండి. Next, the three S method, Seiri, Seiton, Seiso. Seiri అంటే సార్ట్, సైటాన్ అంటే సెట్ ఇన్ ఆర్డర్, సేసో అంటే షైన్. ఈ టెక్నిక్ మన వర్క్ ప్లేస్ని నీట్గా ఉండేలా చూసుకోవడానికి ఉపయోగపడుతుంది. మన వర్క్ ప్లేస్ నీట్గా ఒక ఆర్డర్లో ఉంటే మనకి పని చేయాలి అనే మోటివేషన్ ఎక్కువగా ఉంటుంది. అండ్ దానికి మన వర్క్ ప్లేస్ని ఎలా డిజైన్ చేసుకోవాలో ఈ పాయింట్లో మనం తెలుసుకుందాం. ముందుగా సేరీ అంటే సార్ట్. ఇక్కడ మన వర్క్ ప్లేస్లో ఉన్న అనవసరమైన వస్తువుల్ని తీసేయాలి. మీ డెస్క్ మీద, మీ వర్క్ రూమ్లో ఉన్న ప్రతి వస్తువుని చూడండి. మీకు ఏది ఉపయోగకరమో అది తప్ప మిగతావన్నీ పక్కన పడేయండి. నెక్స్ట్ సైటాన్ అంటే సెట్ ఇన్ ఆర్డర్. మీ దగ్గర ఏదైతే కేవలం అవసరమైన వస్తువులు ఉన్నాయో వాటిని ఒక ఆర్డర్లో పెట్టుకోండి. మీరు మాట్లాడితే ఏ వస్తువు ఎక్కడ ఉంది అనేది వెతుక్కోకుండా మీ వర్క్ ఫ్లోకి సెట్ అయ్యేలాగా ఒక ఆర్డర్లో అరేంజ్ చేసుకోండి. అండ్ చివరిగా సేసో అంటే షైన్. ఈ పాయింట్ ఎక్కువ ఫోకస్ చేసేది క్లీన్లీనెస్ మీద. మన వర్క్ ప్లేస్ ఎప్పుడు కూడా క్లీన్గా ఉండాలి. ప్రతిరోజు మీరు పని చేసే ముందర ఒకసారి క్లీన్ చేసుకుని కూర్చోండి. దీనివల్ల మనం పాజిటివ్ మైండ్ సెట్తో పనిచేయడం జరుగుతుంది. ఇలా ఈ త్రీ ఎస్ టెక్నిక్తో మీ వర్క్ ప్లేస్ని అరేంజ్ చేసుకోండి. బద్ధకానికి ఆస్కారం లేకుండా పని చేసుకోండి. నెక్స్ట్ కైకాకు, రాడికల్ చేంజ్. కైజన్కి పూర్తిగా ఆపోజిట్ ఇది. స్లోగా డైలీ ఇంప్రూవ్మెంట్ కంటే కూడా కైకాకు కాన్సన్ట్రేట్ చేసేది రాడికల్ చేంజ్ మీద.
ఒకేసారి పెద్ద మార్పులు చేయడం మీద ఈ టెక్నిక్ కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఈ టెక్నిక్లో ముందుగా మీరు చేయాల్సింది ఐడెంటిఫై మేజర్ బాటిల్ నెక్స్. మన బద్ధకానికి, డిస్ట్రాక్షన్స్కి కారణం ఏంటనేది ఒకసారి కూర్చుని ఆలోచించండి, ఒక అనాలిసిస్ చేయండి, ఒక పేపర్ మీద రాసుకోండి. Next, challenge the status quo. మనం ఇక్కడ కొంచెం రెబల్లా ఉండాలి. మనలో పెద్ద మార్పు రావాలి అంటే మనం వెళ్తున్న దారిని మనమే ప్రశ్నించాలి. మీ కరెంట్ రొటీన్ వెనుక ఆలోచనలేంటి, ఎందుకు మనం బద్దకిస్తున్నాం అనేది గట్టిగా మనం ప్రశ్నించాలి, అనలైజ్ చేయాలి. Next, set ambitious goal. పెద్ద గోల్ సెట్ చేసుకోవాలి. ఒక అసైన్మెంట్ రెండు రోజుల్లో కంప్లీట్ చేయాలంటే ఈ రోజే కంప్లీట్ చేయాలి అనే ఒక పెద్ద గోల్ని మనం పెట్టుకోవాలి. Declutter your environment. Me environment, me work స్పేస్లో ఎలాంటి డిస్ట్రాక్షన్ ఉండకుండా మొత్తం తీసిపాడండి. మీకు ఏది అవసరం అదే పెట్టుకోండి. జస్ట్ మీ గోల్కి అవసరమైన వస్తువులు తప్ప ఇంకేం ఉండకూడదు, అంతే. అండ్ చివరిగా జస్ట్ do it. ఇప్పుడు వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, అది కంప్లీట్ అయ్యేదాకా ఎక్కడికి కదలకండి. సో ఇలా కైకాకు అనే ఒక ట్రాన్స్ఫర్మేటివ్ ప్రిన్సిపల్ని మీరు యూజ్ చేయొచ్చు. ఇది కొంచెం హార్డ్గా ఉన్నా కూడా కొంతమందికి కొన్ని పనులు చేయాలంటే గట్టిగా థాట్ ప్రాసెస్ని ఊపేసే ఆలోచనలు చెయ్యాలి, యాక్షన్ తీసుకోవాలని బలంగా అనిపించాలి. అండ్ దానికి ఈ టెక్నిక్ బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్, వాబీ సాబీ అంటే యాక్సెప్ట్ ఇంపర్ఫెక్షన్స్. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక లోపాలు ఉంటాయి, కానీ సక్సెస్ఫుల్ పీపుల్ ఆ లోపాలని ఒప్పుకుని దాని మీద పనిచేసి సక్సెస్ఫుల్ అవుతూ ఉంటారు. అలాగే మనకి ప్రోక్రాస్టినేషన్ అంటే బద్ధకం ఉండటంలో తప్పు లేదు, మనల్ని తక్కువగా చూసుకోవాల్సిన అవసరం లేదు. కానీ దాన్ని ఒప్పుకుని పని చేయాలి, ప్రొడక్టివ్గా మారాలి. అదే మనకి చెప్తుంది వాబిసాబి. ముందు మనం ఇంపర్ఫెక్షన్ is natural అని ఈ టెక్నిక్లో ఒప్పుకోవాలి. Next, simplicity over perfection. అన్నీ పర్ఫెక్ట్గా చేయాలి అని ఎప్పుడైతే అనుకుంటామో మన మైండ్కి అదే పెద్ద బ్యాగేజ్ అయిపోతుంది. అందుకే సింపుల్గా అయినా సరే ముందు చేయాలి అనే ఆలోచన పెట్టుకోవాలి. తర్వాత లెర్నింగ్ అండ్ గ్రోత్. లేజినెస్ని ఫెయిల్యూర్లా చూడకుండా మనం కొత్తగా నేర్చుకుంటాక ఒక అవకాశంగా మనం చూడాలి. అప్పుడే మనం లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతాం. అంతేకాని నేను బద్దకస్తుండని కూర్చుని బాధపడితే మనల్ని మనమే ఇంకా డౌన్ చేసుకుంటాం. ఇలా మన ఇంపర్ఫెక్షన్స్ని ఒప్పుకుని కొత్తగా నేర్చుకుని ముందుకు వెళ్ళడమే వాబీసాబీ. అండ్ చివరి పాయింట్ హ్యాన్సై. హ్యాన్సై అంటే సెల్ఫ్ రిఫ్లెక్షన్. ఎలా అయితే మనం ఒక జర్నీ చేసేటప్పుడు సరిగ్గా వెళ్తున్నామా లేదా అని పదే పదే మ్యాప్స్ చెక్ చేసుకుంటామో, సేమ్ అలాగే ఈ హ్యాన్సై అనే టెక్నిక్ మనకు ఉపయోగపడుతుంది. ఈ టెక్నిక్ని సింపుల్గా త్రీ స్టెప్స్లో చెప్పాలి అంటే రెగ్యులర్ రిఫ్లెక్షన్ సెషన్స్. ప్రతి వారం ఒక రోజులో ఒక గంట పెట్టుకుని ఈ వారంలో మీరు ఏం చేశారు, ఎంతవరకు అనుకున్న పనులు పూర్తి చేశారు అనేది చూడండి. టాస్క్స్ ఏం కంప్లీట్ చేశారు, ఏం చేయలేకపోయారు అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. Next, document your insights. మీరు ఎలా ఇంప్రూవ్ అవ్వచ్చు అనేది ఒక జర్నల్లా రాయడం అలవాటు చేసుకోండి. Next, set actionable goals for improvement. మనం రీచ్ అవ్వగలిగే, యాక్షన్ తీసుకోగలిగే, రియాలిటీకి దగ్గరగా ఉండే గోల్స్ని మనం సెట్ చేసుకోవాలి. ఇలా మనం వర్క్ని మనమే దగ్గరుండి అనలైజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే బద్ధకం పోతుంది, ప్రొడక్టివిటీ పెరుగుతుంది.
ఇప్పుడు మనం వీడియో చివరికి వచ్చేసాం. ఒకసారి ముగించే ముందు ఫాస్ట్గా రివైజ్ చేసేద్దాం. ముందుగా కైజన్ అంటే కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్. ఒకేసారి ఏదో చేసేయాలి అని అనుకుంటాం కంటే స్లోగా చిన్న చిన్న గోల్స్ని రోజు పూర్తి చేస్తూ ముందుకు వెళ్ళడమే కైజన్. ఇకిగై, మీరు ఈ పాయింట్లో నాలుగు విషయాలు తెలుసుకోవాలి. మీకు నచ్చిన విషయం ఏంటి, మీరు దాంట్లో ఎక్స్పర్టా కాదా, ఈ ప్రపంచానికి జరగబోయే మంచి, అలాగే మీకు డబ్బు ఎలా వస్తుంది. ఈ నాలుగు పాయింట్స్ని బ్యాలెన్స్ చేసేదే మీ పని, మీ పర్పస్. అది తెలుసుకుంటే బద్ధకం లేకుండా పనిచేస్తారు. Shinrin yoku, forest bathing for mental clarity. ఎప్పుడైనా పని చేసే మూడ్ లేదు, బాగా స్ట్రెస్లో ఉన్నాను అని అనిపిస్తే ఒక గ్రీన్ ఏరియా చూసుకుని వెళ్ళండి, వాకింగ్కి వెళ్ళండి, మెడిటేషన్ చేయండి, మొబైల్ ఇంట్లో పెట్టేయండి. మీ పని గురించి ఆలోచించడం పక్కన పెట్టి ఆ ప్రజెంట్ మూమెంట్లో ఉండండి. తర్వాత ఇంటికి వచ్చి ఒకసారి పని చేయడం మొదలు పెట్టండి, కొత్త ఎనర్జీతో పనిచేస్తారు. Next the three S method. Seiri అంటే సార్ట్. మీ వర్క్ ప్లేస్లో మీకు అక్కర్లేనివి తీసి పడేసి అవసరమైనవి మాత్రం ఉంచుకోండి. సైట్ ఆన్ అంటే సెట్ ఇన్ ఆర్డర్. అవసరమైన ఆ కొన్ని వస్తువుల్ని ప్రయారిటీ పరంగా మీ వర్క్ స్పేస్లో పెట్టుకోండి. సేసో అంటే క్లీనింగ్. మీ వర్క్ ప్లేస్ని ఎప్పుడు క్లీన్గా ఉంచుకోండి పాజిటివ్ థాట్స్ కోసం. కైగాకు రాడికల్ చేంజ్. స్లోగా చిన్న చిన్నగా డెవలప్ అవ్వడానికి నాకు అంత టైం లేదు అంటే ప్రస్తుతం చేస్తున్న వర్క్ కల్చర్ని క్వశ్చన్ చేయండి. ఒక పెద్ద అంబిషియస్ గోల్ పెట్టుకోండి అండ్ ఇంకా దాని వెనక పడిపోండి. వాబి సాబి, మన లేజినెస్ని ఒక సిగ్గులా చూసుకుని బాధపడిపోకుండా ఒక ఇంపర్ఫెక్షన్గా యాక్సెప్ట్ చేసి దాని మీద వర్క్ చేయండి. మెంటల్గా క్లియర్గా ఉంటారు. Next hansei, reflection on your improvement. Every week ఒక గంట రిఫ్లెక్షన్ సెషన్ పెట్టుకుని ఎలా మీరు పని చేస్తున్నారనేది చూడండి. ఎక్కడ ఇంప్రూవ్ అవ్వాలో ఒక జర్నల్లో రాసుకుంటూ ఉండండి. దాని మీద చిన్నగా అయినా సరే కన్సిస్టెంట్గా యాక్షన్ తీసుకోండి. ఇలా మనం ఎయిట్ japanese టెక్నిక్స్ని తెలుసుకున్నాం. ఈ ఎనిమిదాటిల్లో ఒకటి తీసుకుని సీరియస్గా ఫాలో అయినా కూడా మన బద్ధకాన్ని మనం ముగించేస్తాం. అండ్ అలాగే ఇందులో ఏ టెక్నిక్ మీకు ఫాలో అయితే బెటర్గా ఉంటుందని అనిపిస్తుందో ఆ టెక్నిక్ని నా కింద కామెంట్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.